కాకినాడ కల్పనా సెంటర్ వద్ద ఇటీవల జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించిన పీతా దుర్గా సతీష్ కుటుంబాన్ని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ జరిగిన దుర్ఘటన ఎంతో విచారకరమని అన్నారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున అండగా ఉండి ఆదుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా అవసరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నాయకులు తుమ్మల రమేష్, బీసీ నాయకులు చొల్లంగి వేణుగోపాలకృష్ణ తదితరులు ఉన్నారు.
ఎక్కడికంటే అక్కడికి వచ్చాను బాబు, నేను నీ పక్కన ఫోటోలు దిగాను బాబు.
మన పార్టీ తిరిగింది
నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేదాన్ని బాబు. ఫోటోలు ఉంటాను బాబు.
చాలా మంచిదండి బాబు. అసలు ఎవరు కోసం ఎవరు కూడా ఉండే మనుషులు కాదు. చిన్న వాటర్ పెట్టుకుని అలా నడుచుకుంటున్నారండి బాబు. దాని మీద ఆధారం.
సార్ వెంటనే హాస్పిటల్కి అది చెప్పి
చేసాం, ఫోన్ అది చేసాం సార్, ఫోన్ చేసాం, బాబు ఫోన్ చేసాం.
చేసి వెంటనే చేయించారు,
ఆ రోజు నైటే ఫోన్ చేసాం సార్.
ఇప్పుడే వస్తున్నారండి దారిలోంచే పాపం.
ఫోన్ చేసాను ఆ రోజు.
అసలు అది యాక్సిడెంట్ అయ్యే ప్లేసే కదా, అదే అలా జరిగిపోయింది.
తండ్రి లేడండి, తండ్రి కూడా లేడండి, తండ్రి లేడండి. ఆ కొడుకే ఆధారం అండి. ఆ కొడుకు కూడా.